ఈరోజు ఈవినింగ్ పుచ్చకాయ కట్ చేసుకొని తింటున్నాము. ఇది యాక్చువల్గా 1 వీక్ క్రితం తీసుకున్నది. సేమ్ సైజులో 2 తీసుకున్నాము ఇలాంటివి. ఒకటి తినేసాము, జ్యూస్ తాగేసాము, అయిపోయింది. ఇంకొకటి ఈరోజు ఈవినింగ్ కట్ చేస్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నాటుకోడి కర్రీ, తర్వాత నాటుకోడి ఫ్రై చేసుకొని తిన్నాము. సో నాటుకోడి అంటే వేడి చేసేస్తుంది కదా బాగా అని చెప్పి మజ్జిగ తాగాము. అయినా కానీ ఈవినింగ్ పుచ్చకాయ తింటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా కట్ చేసుకొని తింటున్నాం అనమాట. రెడ్గా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో మరి తెలీదు. చూడ్డానికైతే టెంప్టింగ్గా ఉంది తిందామని. ఎలాగో తినాలి, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. పుచ్చకాయ కట్ చేసే విధానం కూడా రావాలి. అదిగోండి, ఫస్ట్ అలాగా పీల్ అనేది అలా కట్ చేసుకుంటే మనకి తినడానికి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. కొంతమంది అయితే పిక్కలతో సహా తింటారు, కానీ నేనైతే అలా తిన్ను, నాకు ఇష్టం ఉండదు అలాగా, అరగదేమోనని నా ఫీలింగ్ అనమాట. అదిగోండి, అలాగ కట్ చేస్తే తినడానికి ఈజీగా ఉంటుంది. జస్ట్ ఫోర్క్తో తినేయచ్చు అనమాట, చెయ్యి యూజ్ చేయకుండా. బట్ ఇంట్లో అయితే చేత్తోనే తింటాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద తినేటప్పుడు అయితే కంపల్సరీగా ఫోర్క్ యూజ్ చేస్తాం కదా. ఈరోజు సగం అలా తినేస్తాం ఇంట్లో. ఈవినింగ్ ఇంకా డిన్నర్ అది చేయమన్నమాట. ఇంకా ఇదే పుచ్చకాయతోనే డిన్నర్ అయిపోతుంది. చూడండి ఎలా కట్ చేస్తున్నారు. ఇలా కట్ చేసుకొని తినండి, ఇలా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. నేనైతే ట్రై చేశాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకొని తింటే బాగుంటుంది అన్నమాట. పీల్తో తింటే మనకి 2-3 తినేస్తే సరిపోతుంది, కానీ ఇలా తింటే ముక్కలు ముక్కలుగా తింటే ఎక్కువ తింటామన్నమాట. అలా అయితే 2-3 కన్నా ఎక్కువ తినలే. ఇప్పుడు నేను ట్రై చేస్తాను ఎలా ఉంది ఏంటన్నది. సో టేస్ట్ నిజంగా చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉంది. నేనైతే తినేస్తాను ఈ ముక్కలన్నీ. Bye bye.